ఒక అరాచకమైన పరిపాలన సాగుతున్న పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ప్రజలు కూడా దీన్ని నిశితంగా గమనించే కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే గతంలోనే చాలా ఎలక్షన్లో అయితేనేమి, దాని తర్వాత అయితేనేమి, సో గతంలో ట్రోల్ చేసిన విధంగా అయితేనేమి, లోకేష్ అయితేనేమి, ఇంకొకరు అయితేనేమి, రెడ్ బుక్ రాజ్యాంగం పెడతాము అని చెప్పేసి పెట్టడమే కాకోకుండా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, వాల్ పోస్టర్లు వేసి మరీ ప్రేరేపించే కార్యక్రమం జరిగిన పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. సో వాళ్ళు గతంలో చెప్పిన విధంగా తెలుగుదేశం నాయకుడు అంటే కొన్ని పదుల సంఖ్యలో కేసులు ఉండాలంట, ఉంటేనే వాళ్ళను తెలుగుదేశం పార్టీ నాయకుడుగా గుర్తిస్తాము అని చెప్పేసి చెప్పిన పరిస్థితులు కూడా మనం చూసాం. సో ఇటువంటి ప్రేరేపణ జరిగిన సందర్భాలలో చూడండి, దాదాపు కొన్ని పదుల సంఖ్యలో హత్యలు జరగడం జరిగింది, కొన్ని వందల సంఖ్యలో హత్యాయత్నాలు జరగడం జరిగింది, కొన్ని వేల సంఖ్యలో దాడులు జరగడం జరిగింది, దాదాపు కొన్ని వందల మందిని ఊర్లు ఇడిపించే కార్యక్రమం చేయడం జరిగింది. గతంలో ఎప్పుడు ఇటువంటి పరిపాలన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడు లేని పరిస్థితి అది. మరి ఇది ప్రజాస్వామ్యమా లేకుంటే ఏంది, ప్రజలకే దిమ్మ తిరిగి చూస్తున్న పరిస్థితి అన్నమాట. సో ఇది ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే హోమ్ మినిస్టర్ ఒక రివ్యూ పెట్టడమో శాంతి భద్రతల పైన, లేదు సీఎం గారు పెట్టడమో, చంద్రబాబు నాయుడు గారు ఒక రివ్యూ లేదు, ఒక ఇన్స్ట్రక్షన్స్ లేవు, చూస్తూ ఊరుకుండిపోయిన కార్యక్రమం అన్నమాట. సో చేయండి అని చెప్పేసేసి చెప్పకనే చెప్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం అన్నమాట. సో చాలా దారుణం. మొన్న వినుకొండలో రసీదును చంపే దాంట్లో నిజంగా కూడా ప్రపంచమే అక్కడ ఆ ట్రోలింగ్ను బాగా చూసిన పరిస్థితి అన్నమాట. ఎంత దారుణం, ఏం కథ. సో గతంలో ఎప్పుడన్నా ఇలా జరిగాయా? సో అలా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అలాగే ఎంపీ మిథున్ రెడ్డి పైన కూడా దాడి చేసిన పరిస్థితి. అంటే ఎంపీ గారు ఎప్పుడు కాన్స్టిట్యున్సీకి పోదామనుకున్నా కూడా హౌస్ అరెస్టులు చేయడం, పోనీయకుండా చేయడం పోలీసుల పని. ఒకవేళ ఇవన్నీ కూడా ఛేదించుకొని పోతే అక్కడ దాడులు చేసే కార్యక్రమం చేయడం జరిగింది. చేస్తే దానిపైన మళ్ళా దాడులు చేసిన వారిపైన కేసు అనేది కాదు, కానీ ఎవరైతే దాడులు చేయించుకున్నారో మిథున్ రెడ్డి పైన మళ్ళా కూడా రెడ్డప్ప ఎక్స్ ఎంపీ గారి పైన, ఆయన వాళ్ళిద్దరి పైన కూడా మళ్ళా కేసులు బనాయించే కార్యక్రమం 307 ఇవన్నీ కూడా పెట్టిన పరిస్థితి మనం చూస్తాం. సో ఎక్కడ ఎక్కడ ఎటు పోతోంది ఆంధ్ర రాష్ట్రం అని అందరూ కూడా చూస్తున్న పరిస్థితి అన్నమాట. నిజంగా కూడా చాలా దారుణం. సో దీన్ని తీవ్రంగా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తప్పకుండా ఇదే కాకుండా మా ఈరోజు వాకౌట్ కూడా అసెంబ్లీలో మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వాకౌట్ చేసిన పరిస్థితి, అట్లాగే గవర్నర్ గారిని నిన్న కలిసి వివరించిన పరిస్థితి అంతా కూడా ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే అన్నమాట. సో డెఫినెట్గా ఇటువంటి జరగకూడదు ప్రజాస్వామ్యంలో.